दिवाली मनाने से अल्लाह खुश होगा? अच्छा, होली खेलने से अल्लाह खुश होगा? किसी
Arunachal belongs to Jesus. Arunachal belongs to Jesus.
ఒక పక్క వీళ్ళు క్లియర్గా ఉన్నారు, ఇంకొక పక్క వీళ్ళు క్లియర్గా ఉన్నారు. అటు ఇటు కాకుండా మనోళ్ళే చెమ్మ చెక్క చారిడేసి మొగ్గ అన్నట్లుగా ఉన్నారు వీళ్ళు.
hindu ముస్లిం బాయ్ బాయ్ అని ఒక కులము ఇంకొక కులము, ఒక మతము ఇంకొక మతము గౌరవించుకుంటారండి. భిన్న మతాల ఏకత్వం అండి మన భారతదేశం అంటే.
మహిత, ఈ రంజాన్ మాసంలో మనం వాళ్ళకి ఇఫ్తార్ విందు ఇద్దాం.
నమస్తే. మొన్న 15వ తారీఖు విశాఖపట్నంలో జరిగినటువంటి ర్యాలీ విజయవంతమైంది, విశేషమైన స్పందన వచ్చింది. అయితే జస్ట్ 3 days before, 3 రోజుల ముందు మాత్రమే మనం ఈ ర్యాలీ గురించి ప్రకటించడం జరిగింది. అసలు చేయగలమా లేదా అని చర్చించడానికి మేము 3 రోజుల ముందు విశాఖపట్నం వెళ్ళాం. మన మిత్రులు కార్యకర్తలతో అంతర్గత సమావేశం పెట్టినప్పుడు అందరూ కూడా ఉత్సాహంగా చేసేద్దామన్నారు. 3 రోజుల సమయం సరిపోతుంది, చేసేద్దామన్నారు. సరే, ధైర్యం చేసి ప్రకటించేసాం. 3 రోజుల్లోనే మన వాళ్ళు చకచక ఏర్పాట్లన్నీ చేసేసారు. hindu బంధువులు కూడా పెద్ద ఎత్తున హాజరయ్యారు. చిన్న చిన్న లోపాలు మినహాయిస్తే ఓవరాల్గా ఈ ర్యాలీ అనేది గ్రాండ్ సక్సెస్ అయ్యింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అతి తక్కువ సమయంలో వచ్చినటువంటి ఈ విజయోత్సాహంతో తదుపరి రాజమండ్రిలో జరపబోయేటటువంటి ర్యాలీ గురించి ఏర్పాట్లని ప్రారంభించాం. అయితే కొంతమంది అనుకోవచ్చు, ఈ ర్యాలీల వల్ల hindu స్వరాజ్యం వస్తుందా, ప్రయోజనం ఏంటి అని ఎవరో కామెంట్స్ చేయడం విన్నాం. ఒకసారి నేను మీకు ఒక 2 వీడియోలు చూపిస్తాను చూడండి.
हर वो काम जिससे अल्लाह ताला खुश होता है उसे क्या कहते हैं? इबादत कहते हैं। तो इबादत कहते हैं, दिवाली मनाने से अल्लाह खुश होगा? अच्छा, होली खेलने से अल्लाह खुश होगा? किसी गैर कौम की त्योहार मनाने से अल्लाह ताला नाराज होगा कि खुश होगा? नाराज होगा। और खुश कौन होगा? शैतान खुश होगा। और शैतान तो चाहता है ना कि अल्लाह की इबादत और इताअत से मोड़ करके हटा करके तुमको किसी गैर की तरफ लगा दे, है कि नहीं है?
హిందువులు జరుపుకునేటటువంటి హోలీ, దీపావళి పండగల వల్ల సైతాన్ సంతోషిస్తాడు తప్ప మన అల్లా సంతోషించడు అని చెప్పి ఆ ముల్లానో మల్లానో చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళకి నూరిపోస్తున్నాడు ద్వేషం అనేది. అంటే ఆ వయసు నుంచే వాళ్ళకి ఫౌండేషన్ వేస్తున్నారు హిందుత్వం మీద, భారతీయత మీద వాళ్ళకి విషాన్ని నూరిపోయడం అనేది చిన్న వయసు నుంచి ప్రారంభిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇంకొక వీడియో చూద్దాం.
Assam तक वो मेरा पिताजी का है, मेरा यीशु का है। कलाक्तंग से, तवांग से लोंगडिंग तक, मिचुका से ईटानगर तक, आज हम प्रभु का शरीर, यीशु मेरा शेर है, हम घोषणा कर रहा है। इंग्लिश से बोलेंगे, Arunachal belongs to Jesus. और Arunachal belong to Jesus. स्वर्ग सुनो, पृथ्वी सुनो, तो तीन बार बोलेगा हालेलुया, हालेलुया, हालेलुया। आज से स्वर्ग में डिक्लेयर कर चुका है अरुणाचल क्रिश्चियन स्टेट है। इसका लिए ताली बजाए।
అరుణాచల్ ప్రదేశ్ అనేది యేసుకు చెందింది, ఇది క్రిస్టియన్ స్టేట్గా ప్రకటిస్తున్నాం అని చెప్పి దాని సారాంశం. త్వరలో ఇది మిగిలిన ప్రాంతాలకు కూడా వ్యాప్తి చేసి ఆయా రాష్ట్రాలు, ఓవరాల్గా భారతదేశం కూడా యేసుకు చెందిన దేశం అని ప్రకటించాలని వీళ్ళ ఎజెండా. ఒక పక్క వీళ్ళు క్లియర్గా ఉన్నారు, ఇంకొక పక్క వీళ్ళు క్లియర్గా ఉన్నారు. అటు ఇటు కాకుండా మనోళ్ళే చెమ్మ చెక్క చారిడేసి మొగ్గ అన్నట్లుగా ఉన్నారు వీళ్ళు. ఈ సన్నాసులు ఎలా ఉన్నారంటే, ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో వచ్చిన ఒక వీడియో చూద్దాం.
మేడం, కొరియర్ మేడం, మెడిసిన్ తీసుకొని వచ్చినాను.
వస్తున్నా, ఒక్క నిమిషం మేడం, తీసుకొని వస్తాను.
ఇఫ్తియారికి టైం అయింది, ఇంకా మేడం రాలేదే, అజాయిస్తున్నారు.
అయ్యో పాప మజా ఇస్తున్నారు. నేను ఉపవాసం వదిలే టైం అయిందేమో, ఇంట్లోకి పిలిచి ఏమన్నా పెడదాం. అన్నా, నీకు ఉపవాసం వదిలే టైం అయింది కదా, ఒక్క నిమిషం ఇంట్లోకి రండి.
అయ్యో వద్దులేండి మేడం.
అయ్యో పర్లేదన్నా, రండి. భయ్యా తీసుకోండి.
Thanks madam. Thanks madam.
Mahitha, ఎవరతను?
Courier boy అండి.
ఎవరిని పడితే వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు? బుద్ధి లేదా నీకు?
నేను ఎవరిని బట్టి వాళ్ళని ఏం పిలిచలేదండి. తను పాపం ముస్లిం ఆజా ఇస్తున్నారు, వాళ్ళ ఉపవాసం వదిలే టైం ఏందని ఇంట్లోకి పిలిచి ఫ్రూట్స్ ఇచ్చినాను. దాంట్లో తప్పేముందండి?
ఎవరికి పడితే వాళ్ళకి ఎందుకు పెడతావు? ఆయన మన కులమా మన మతమా?
మన కులము మన మతం ఏందండి? మనం ఉండేది భారతదేశంలో అండి. భారతదేశంలో hindu ముస్లిం బాయ్ బాయ్ అని ఒక కులము ఇంకొక కులము, ఒక మతము ఇంకొక మతము గౌరవించుకుంటారండి. భిన్న మతాల ఏకత్వం అండి మన భారతదేశం అంటే. కాదండి, ముస్లిమ్స్ కూడా మన హిందువుల గుళ్ళోకి వస్తారు, మన ప్రసాదాలు తింటారు, మన మతాన్ని గౌరవిస్తారండి. వాళ్ళ మతాన్ని గౌరవించి ఇంటికి పిలిచి భోజనం పెడితే తప్పేం లేదు కదా.
అవును, నువ్వు చెప్తుంటే నాకు గుర్తొస్తుంది, నా ఫ్రెండ్ షేక్షా కూడా నాతో పాటు గుడికి వచ్చి ప్రసాదం కూడా తీసుకున్నాడు. అవును నిజమే, ఒక మతం వాళ్ళు ఇంకో మతం వాళ్ళని గౌరవించి ఐకమత్యంగా ఉంటే హ్యాపీనే కదా, మంచి పని చేసినాం.
అంతే కదండి, ఐకమత్యమే మహాబలం కదా.
ఆ మహిత, ఈ రంజాన్ మాసంలో మనం వాళ్ళకి ఇఫ్తార్ విందు ఇద్దాం.
తప్పకుండా ఇద్దామండి.
వీళ్ళని ఏం చేయాలి చెప్పండి. నేను ఓ పక్క వాళ్ళు అంత స్పష్టంగా మన దేవుళ్ళ ఉత్సవాలు జరుగుతుంటే వాటి మీద రాళ్ళు విసరటం, బాటిల్ విసరటం, మా మందిరం గుండా మీరు దేవుడిని ఊరేగించడానికి వీల్లేదు, ఆ శబ్దాలు మాకు వినపడటానికి వీల్లేదు అని చెప్పి ఆ ఉత్సవాల మీద దాడులు చేయటం, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి విషాన్ని నూరిపోయటం, అంత బాహాటంగా వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఓ పక్కేమో వీళ్ళు మా దేవుడిని నమ్మకపోతే మీకు రక్షణ లేదని, అద్భుతాలు జరుగుతాయని మతమార్పిడి చేసుకుంటూ ఈ ప్రాంతంలో hindu దేవుళ్ళ విగ్రహారాధన జరగకూడదు, మా దేవుడి కోపం వచ్చింది, అవి సైతానులు అంటూ ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్క రాష్ట్రాన్ని కబ్జా చేసుకుంటూ ఒక పక్క వాళ్ళు, ఇలా ఈ రెండు పాషాణ మతాలు కూడా భారతదేశాన్ని కబళించాలనే ప్రయత్నంతో రేయింబగళ్ళు పనిచేస్తుంటే ఈ సన్నాసులు ఇప్పుడు చూపించే కదా వీడియోలో, ఈ వీడియోలో ఖచ్చితంగా సన్నాసులు వీళ్ళు. వీళ్ళ వల్ల ఈ దేశానికి, భారతీయతకి, హిందుత్వానికి అనా కానీ ఉపయోగం లేదు. కానీ వీళ్ళు చెదపురుగులు లాంటి వాళ్ళు. ఈ సెక్యులరిజం అనే జబ్బుని, అంటే వాళ్ళు మనల్ని కరుస్తున్నా, మనల్ని కాటేస్తున్నా, పాములకి పాలు పోసి పెంచాలి, మనల్ని కాటేయటం వాటి హక్కు అనే విధంగా ఒక చేతగాని తనాన్ని హిందువులకు నూరిపోసేటటువంటి సన్నాసులు ఎప్పటి నుంచో తయారయ్యి ఉన్నారు, కొన్ని వందల సంవత్సరాల నుంచి. క్షాత్రం చచ్చిపోయింది హిందువుల్లో. మరి ఆ క్షాత్రాన్ని తిరిగి మేల్కొల్పాలి అంటే మనం వీడియోల ద్వారా కొంతవరకు రీచ్ అవుతున్నాం, కానీ అది సరిపోవట్లా. గ్రౌండ్ లెవెల్లో కూడా రీచ్ అవ్వాలి అంటే ఈ హిందూ స్వరాజ్య శంఖారావం అనే ర్యాలీని ప్రతి ప్రాంతంలో కూడా జరపాలి. ఆ రోజు విశాఖపట్నంలో జరిగిన ర్యాలీని ప్రత్యక్షంగా కొన్ని వేల మంది వీక్షించారు విశాఖపట్నంలో. వాళ్ళెవరూ మన వీడియోస్ ఫాలో అవ్వకపోవచ్చు, నార్మల్ పబ్లిక్ వాళ్ళు. కానీ ఆ బీచ్లో ఉన్నటువంటి సుమారు ఒక 50-60 వేల మంది ప్రజలు ఈ ర్యాలీని వీక్షించారు. అసలు ఏం జరుగుతుంది, ఈ కార్యక్రమం ఏంటి, ఎవరు నిర్వహిస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అని వాళ్ళలో కొంతమంది అయినా ఎంక్వైరీ చేయొచ్చు, తెలుసుకోవచ్చు. అలాగే అక్కడ మీడియా కవరేజ్ కూడా బాగా వచ్చింది. ఆ మీడియా ద్వారా కూడా మనం ఇంకొంతమందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. వీడియోస్లో మనం ఎక్కడికైతే రీచ్ అవ్వలేకపోతున్నామో అలాంటి నార్మల్ పబ్లిక్ను కూడా మనం రీచ్ అయ్యి జరుగుతున్నటువంటి పరిణామాలని వాళ్ళకు వివరించి అవగాహన కలిగించి మన దేశాన్ని మనం రక్షించుకోవలసినటువంటి ఆవశ్యకతని, ఆ అవసరాన్ని వాళ్ళు గుర్తెరిగేలా చేయటం. ఇలా ప్రతి ప్రాంతంలో కూడా hindu జాతి చైతన్యవంతమై తమని తాము రక్షించుకోకపోతే ఏ అదృశ్య శక్తితో ఏ అవతార పురుషుడు వచ్చి ఎవరిని రక్షించడు. భగవంతుడు ప్రతి యుగంలో అవతరిస్తాడు అంటే చిన్న చిన్న రాక్షసుల మోకలను ఎదిరించడానికి, ప్రతి గల్లీలో ప్రతి వీధిలో ఉన్నటువంటి ఈ అల్లరి మోకలను ఎదిరించడానికి ఆయన రాడు. కొన్నిసార్లు మాత్రమే భగవంతుడు స్వయంగా అవతరించాడు. చాలాసార్లు భక్తులు వారిని వారు రక్షించే విధంగా, రక్షించుకునే విధంగా ఆయన ప్రేరేపించాడు. ఆ క్షాత్రం ప్రతి జాతిలో కూడా ఉండాలి, అది చచ్చిపోకూడదు. ఆ క్షాత్రాన్ని మేల్కొల్పేందుకే ఈ హిందూ స్వరాజ్య శంఖారావం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశాఖపట్నంలో ప్రారంభమైంది. ఆ రోజు ర్యాలీలో సుమారుగా ఒక 1000 నుండి 1500 మంది వరకు పాల్గొన్నారు నాకు అంచనా. అయితే స్పీచ్ టైంకి చాలామంది డ్రాప్ అయిపోయారు. సుమారుగా 2-3 గంటల పాటు నడుస్తూ నడుస్తూ వచ్చారు. కొంతమంది అలసిపోయి డ్రాప్ అయిపోయారు. ఇంకొంతమంది ర్యాలీ అక్కడితో అయిపోయింది అనుకున్నారు. అంటే పాదయాత్ర అయిపోయిన తర్వాత మేము కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళాం. మేము వెళ్ళొచ్చేలోపు కార్యక్రమం అయిపోయిందని చాలామంది వెళ్ళిపోయారు. స్పీచ్ టైం చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ ఓవరాల్గా ర్యాలీలో పాల్గొన్నదైతే పెద్ద సంఖ్య. ఇదే ఉత్సాహంతో రాజమండ్రిలో జరగబోయేటటువంటి ర్యాలీకి ఏర్పాట్లు చేస్తున్నాం. అక్కడ ఇంతకు మించి విజయవంతమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే తగినంత సమయం తీసుకుంటున్నాం, ఒక నెల రోజుల పైగా సమయం ఉంటుంది. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ ర్యాలీ గురించి బాగా ప్రచారం కూడా జరుగుతుంది. పెద్ద ఎత్తున జనసందోహం హాజరయ్యే విధంగా శక్తివంచన లేకుండా మనం ప్రయత్నం చేస్తాం. మరి ఈ ర్యాలీలు విజయవంతం అవటానికి, హిందూ స్వరాజ్యాన్ని సాధించడానికి మీ అందరూ కూడా మీ వంతు భాగస్వామ్యాన్ని నిర్వర్తిస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.